అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి పొలం దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి 4 రోజుల క్రితం మందు కొట్టాను ఫ్రెండ్స్ నా పొలానికి. అది ఆ తెగులు కంట్రోల్ అయిందా కంట్రోల్ కాలేదా చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ నా పొలం. ఒక్కయ్యే ఫ్రెండ్స్, అంతా అరెకరా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, షుగర్లెస్ వేసాను. వేసి 2.5 నెల అయింది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, సలదెగులు అంటారు దీన్ని, సలదెగులు అంటారు. ఆకు ఇట్లా మడతేసుకొని లోపల గుడ్లు పెట్టి పచ్చ పురుగు. చూడండి ఫ్రెండ్స్, కంట్రోల్ అయింది ఫ్రెండ్స్. ఇదిగో పురుగు చూడండి ఎలా చనిపోయిందో ఫ్రెండ్స్. ఇదిగో పొట్ట దిశలోకి వచ్చింది, బిర్రి పొట్లు. ఇది సర్వే రాయి, సర్వే రాయి ఫ్రెండ్స్. ఇది మన సీఎం జగన్ సారు సర్వే చేసిన సర్వే రాయి ఇది. చూడండి ఫ్రెండ్స్ నా పొలం.
పురుగు మాత్రం చనిపోయింది ఫ్రెండ్స్. ఉదయాన్నే వచ్చాను, ఆ మంచు వల్ల కొద్దిగా పొలంలో బాగా స్పష్టంగా చూపించలేకపోతున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇది కూడా ఫ్రెండ్స్, మీరు మీ పొలానికి ఏం మందు కొడతారో కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. మేమైతే క్లోరోపైరాపాస్ 50 EC కొడతాం ఫ్రెండ్స్. ఎన్ని తీసిన మాట ప్రేమ కొడతాము. మీరు ఏం కొడతారో పొలానికి పచ్చపురుగుకి కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ తెగులు ఏం తెగులో కొద్దిగా కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. మేమైతే మోం పిప్ప అంటారు. మోం వరకు ఇట్ట వాడిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎట్ట వచ్చేస్తుందో. చూడండి ఫ్రెండ్స్, మోం ఎట్ట వాడిపోతుందో. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కొత్తగా పడుతుంది, కొత్తది ఇది.
ఫ్రెండ్స్ చూడు చూడు ఎట్ట వాడిపోతుందో, ఇట్లా లాగంగానే వచ్చేస్తుంది, మోములో తినేస్తుంది పురుగు. రైతు కష్టాలు చూడండి ఫ్రెండ్స్. 3 సార్లు వేసాను ఫ్రెండ్స్ గుళికలు. 3 సార్లు వేసినా కూడా కంట్రోల్ కాలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది కొత్తది, కొత్తగా పడుతుంది. పొట్ట దిశలోకి వచ్చేలేకే పొట్ట దిశలోకి వచ్చేలేకే ఇట్ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ నా వాహనం చూడండి, నా వాహనం ఇది. మా పొలానికి వచ్చే డొంక అంటారు. మీరేమంటారో కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంటికైతే బయలుదేరుతున్నాను. ఇంటికి బయలుదేరి ఈరోజు తాపీ మేస్త్రి ఫ్రెండ్స్, నేను పనికి పోవాలా, అందుకని ఉదయాన్నే పొలం దగ్గరకు వచ్చి మొన్న 4 రోజుల క్రితం మందు కొట్టాను. ఆ పురుగు చనిపోయిందా చనిపోలేదా చూసేదానికి ఉదయాన్నే వచ్చాను ఫ్రెండ్స్. అంటే పురుగు మట్టుకు కంట్రోల్ అయ్యింది, కానీ మోంపిప్పు మట్టుకు చూపించాను కదా, మోంపిప్పు మట్టుకు ఉంది, దానికి కూడా మందు కొట్టాలా. మందు కొట్టేటప్పుడు వీడియో చేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇంటికి బయలుదేరుతున్నాను.
ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరాను. మా ఇల్లు వచ్చేసి 3 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. 3 కిలోమీటర్ల దూరంలో మా పొలం ఉండేది. రోజు సైకిల్ వేసుకొని వస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ సైకిలు. మా ఊరు డొంక. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో వచ్చేసి మా చెరువు, మా పారుదల కాలువలు అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. Thank you friends.